అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈ నెలలో పెన్షన్లు తీసుకున్నారో, మళ్ళీ వచ్చే నెలలో పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఒక షాకింగ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకు అంటే మనకు దాదాపు నాలుగు లక్షల పెన్షన్ల వరకు కూడా రద్దు అయితే చేస్తున్నారండి. ఇక ఈ పెన్షన్లు ఎందుకు రద్దు చేస్తున్నారు, వచ్చే నెలలో మీకు పెన్షన్ వస్తుందా రాదా అనేది మీరే తెలుసుకోవచ్చు. అది ఎలాగో నేను చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ జూలై నెలలో చాలామందికి పెన్షన్ ఇవ్వలేదు, అంటే పెన్షన్ తీసుకోలేకపోయారనమాట. ఇక రెండు రోజులు మాత్రమే సమయం ఉండడం వల్ల చాలామంది పెన్షన్లు అయితే తీసుకోలేకపోయారు. ఇక వారికి పెన్షన్ వస్తుందా రాదా అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. చాలామంది కొంచెం మాత్రమే చూస్తున్నారు, దానివల్ల మీకు విషయం అనేది అర్థం కాదు. కాబట్టి లాస్ట్ వరకు వీడియోని అయితే చూడండి. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన వీడియోను లైక్ చేయకుండా ఉంటే ఈ విధంగా లైక్ బటన్ ఉంది, ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నా కదా లైక్ బటన్, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి సమాచారం అనేది వెళ్తుంది. దయచేసి వీడియో కిందనే ఉంది లైక్ బటన్, లైక్ చేసేయండి. అంతేకాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ వీడియోని అయితే షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను మన ఏపీ cm Chandrababu Naidu గారు అయితే తీసుకురాబోతున్నారండి. ఈ నేపథ్యంలో మీరు ముఖ్యంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ జూలై నెలలో మనకు పింఛన్ల పంపిణీ అయితే జరిగింది. మనకు గతంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ పెన్షన్ కానుకను మారుస్తూ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకంగా తీసుకురావడం జరిగింది. ఇక ఇందులో భాగంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న వారందరికీ కూడా పెన్షన్ల పంపిణీ అయితే చేశారు. అది కూడా కేవలం రెండు రోజులు మాత్రమే పెన్షన్ చే పెన్షన్ పంపిణీ చేయడం వల్ల చాలా మంది పెన్షన్లు అయితే తీసుకోలేకపోయారనమాట. ఇక చాలా మంది పెన్షన్లు అయితే ఆగిపోయాయి. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. అంటే ఈ నెలలో ఎవరి పెన్షన్లు అయితే ఆగిపోయాయి ఈ జూలై నెలలో వారందరికీ కూడా మనకు వచ్చే నెల అంటే ఆగస్టు నెలలో కలిపి మనకు రెండు నెలల పెన్షన్లు ఇవ్వడానికి ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుందన్నమాట. ఇక గతంలో అయితే ఈ ఆప్షన్ అయితే లేదని అధికారులు అయితే చెబుతూ ఉన్నారు. మరి ఇప్పుడు కనుక ప్రభుత్వం ఇస్తేనే మీకు రెండు నెలల పెన్షన్ వస్తుంది, లేకపోతే ఒక నెల మాత్రమే వస్తుందన్నమాట. కాబట్టి మనకు ఎవరైతే ఈ జూలై నెలలో పెన్షన్ తీసుకోలేకపోయారో వివిధ కారణాల చేత వారందరికీ కూడా ఆగస్టు నెలలో అంటే వచ్చే నెలలో మరొక పది రోజుల్లో రెండు నెలల పెన్షన్ ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఇక్కడ మెయిన్ ట్విస్ట్ ఏంటంటే మనకు దాదాపు నాలుగు లక్షల పెన్షన్ల వరకు, అంటే మన సీఎం గారే స్వయంగా ఏం చెప్పారంటే రెండు లక్షల యాభై వేల పెన్షన్లు బోగస్ పెన్షన్లు ఉన్నాయని ప్రభుత్వానికి అయితే అప్డేట్ వచ్చిందని కూడా ఆయన చెప్పడం జరిగింది. అంటే అర్హత లేకపోయినా కూడా, ఎటువంటి అర్హత లేకపోయినా కూడా మనకు వికలాంగులు కానీ మామూలు వారు కానీ పెన్షన్లు పొందుతున్నారని, ఇక సదరం సర్టిఫికెట్లు కూడా ఫేక్ సర్టిఫికెట్లు పెట్టి పెన్షన్ అయితే తీసుకుంటున్నారని, వికలాంగత్వం లేకపోయినా కూడా పెన్షన్లు పొందుతున్నారని, ఇక వయసు అనేది లేకపోయినా కూడా వృద్ధాప్య పెన్షన్లు పొందుతున్నారని ప్రభుత్వానికి అయితే అప్డేట్ అయితే వచ్చిందట. ఇక ఈ నేపథ్యంలోనే మనకేంటంటే మనకు దీనిని బట్టి చాలా పెన్షన్లు అయితే తీసేస్తున్నారనమాట. దాదాపు నాలుగు లక్షల పెన్షన్ల వరకు కూడా రద్దు అవుతాయని ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక ఈ పెన్షన్ల లిస్టులో మీ పేరు ఉందా లేదా, అసలు ఇంతకీ పెన్షన్లు మాకు వస్తుందా రాదా అని మీరు తెలుసుకోవాలనుకుంటే మీరు నేరుగా మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయంలో ఉన్నటువంటి వెల్ఫేర్ అసిస్టెంట్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు అనమాట. లిస్టులో పేరు ఉందా లేదా, మీకు ఈ నెల పెన్షన్లు వస్తాయా రాదా అని కూడా మీరు తెలుసుకోవడం జరుగుతుంది. అక్కడికి వెళ్ళి మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. అది కూడా మీరు ఈ నెల ఇరవై ఐదు లేదా ఇరవై ఆరు తారీఖుల్లో కనుక మీరు సచివాలయానికి వెళ్తే అక్కడ మీకు ఆగస్టు నెల పెన్షన్లు డిస్ప్లే అవుతాయి. అప్పుడైతే మీకు చెప్పడం అయితే జరుగుతుంది అనమాట. ఈ విధంగా మనకు దాదాపు పెన్షన్ల వెరిఫికేషన్ అనేది ప్రారంభించబోతున్నారు. ఈ పెన్షన్ల వెరిఫికేషన్ అనేది ప్రారంభించి మీకు ఈ పెన్షన్ వస్తుందా రాదా, అంటే వచ్చే నెలలో లిస్ట్లో మీ పేరుందా లేదా అనేది వారైతే చెప్పడం జరుగుతుంది అనమాట. అంతేకాకుండా మనకు చాలామంది మనకు పెన్షన్లకు ఈ నెల పెన్షన్లు తీసుకోలేదన్నమాట. వారికి కూడా మనకు వచ్చే నెలలో అయితే తప్పకుండా పెన్షన్ అయితే ఇస్తామని మాట అయితే ఇచ్చింది ప్రభుత్వము. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది అయితే లేదు మనకు పెన్షన్లకు సంబంధించి. ఇక ఈ కొత్త పెన్షన్లకు ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలని చాలామంది అడగడం జరిగింది. ఇక వచ్చే నెలలోనే ఈ కొత్త పింఛన్లకు కూడా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. దీంట్లో ఎటువంటి డౌట్ అయితే లేదు. మీకు వచ్చే నెల ఆగస్టు నెలలో అయితే మీకు పింఛన్ల కోసం మీరు దరఖాస్తు చేసుకుని దరఖాస్తు కనుక చేసుకుంటే మీ యొక్క దరఖాస్తులు అనేది పరిశీలించి మీకు ఒక ఇరవై పది లేదా ఇరవై రోజుల్లో మీకు కొత్త పింఛన్ అయితే వస్తుంది. లేకపోతే వచ్చే నెల అంటే సెప్టెంబర్ నెల నుంచి కూడా మీకు కొత్త పింఛన్ అనేది అమలు అవుతుంది అనమాట. ఇక కొంతమంది ఏంటంటే గత ప్రభుత్వంలో మేము దరఖాస్తు చేసుకున్నాం, అదంతా కూడా అప్రూవ్ అయిపోయింది, ఇక పెన్షన్ అనేది ఇవ్వాల్సి ఉంది, అటువంటి వారికి పెన్షన్ వస్తుందా అని అడుగుతున్నారు. తప్పకుండా ఆగస్టు నెలలో అటువంటి వారి పెన్షన్లు ఏవైనా ఉంటే ఆగస్టు నెలలో తప్పకుండా ఇస్తామని గతంలోనే ప్రభుత్వం అయితే చెప్పింది. కాబట్టి ఆగస్టు నెలలోనే మీకు అందరికీ కూడా మనకు ఈ కొత్త పింఛన్ అయితే, అంటే గత ప్రభుత్వంలో అప్రూవల్ అయ్యి అప్రూవల్ అయ్యి పెన్షన్ పెండింగ్లో ఉంటే మాత్రమే మీకు ఈ పెన్షన్ అనేది రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఇది ఒకరికి కొంతమందికి షాకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు, కొంతమందికి శుభవార్తనే చెప్పుకోవచ్చు అనమాట. ఇక రెండు విధాలా ఉందన్నమాట. ఏదైనా దొంగ పెన్షన్లు పొందుతూ ఉంటే వారి పెన్షన్లు అయితే తప్పకుండా ఇవ్వరండి, ఇందులో ఎటువంటి డౌట్ అనేది లేదు. తప్పకుండా మీ పెన్షన్ అయితే తీసేస్తున్నారు. ఇక మీ పేర్లు తెలుసుకోవాలనుకుంటే కూడా మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి కూడా మీరు వివరాలు అంటూ తెలుసుకోవచ్చు. ఇక అంతేకాకుండా మనకు అందరికంటే అన్నిటికంటే ముఖ్యమైన విషయం అండి, మనకు ప్రతి నెల కూడా పెన్షన్ అయితే తీసుకోవాలండి. ఇక ఇక మీరు ఎక్కడున్నా కూడా, ఏ ఊర్లో ఉన్నా, ఎంత దూరంలో ఉన్నా కూడా నేరుగా మీరు ప్రతి నెల ఒకటో తారీఖు వచ్చి మీ యొక్క పెన్షన్ అనేది తీసుకోవాలి. లేకపోతే మీ పెన్షన్ అనేది రద్దు అవుతుంది. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. ఎందుకంటే ఈ జూలై నెలలో చాలామంది పెన్షన్ రాక ఇబ్బంది పడడం విషయం వాస్తవమే. కాబట్టి మీరు ప్రతి నెల కూడా ఎంత దూరంలో ఉన్నా కూడా మీరు మీ ఊర్లో లేకుండా వేరే వేరే ఊర్లో ఉన్నా కూడా మీరు కరెక్ట్గా మీరు ఒక పెన్షన్ రోజున వచ్చి మీరు పెన్షన్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి టైంకి వచ్చి పెన్షన్ అయితే తీసుకోండి. ఇక అంతేకాకుండా మనకు చాలామందికి ఉన్న డౌట్ ఏంటంటే, ఈ జూలై నెలలో మాకు పెన్షన్ ఇవ్వలేదు కదా, ఆగస్టు నెలలో రెండు నెలల పెన్షన్ వస్తుందని అడుగుతున్నారు. దీనిపైన అయితే అధికారులు అయితే మనకి ఇంకా ఏం అప్డేట్ అయితే ఇవ్వలేదండి. అంటే రెండు నెలల పెన్షన్ వస్తుందా లేకపోతే ఒక నెల పెన్షన్ వస్తుందా అని కూడా మనకు అప్డేట్ అయితే ఇవ్వలేదు. కాబట్టి ఇది దీంట్లో మనకు ఇంకా అప్డేట్ అయితే రాలేదు. అంతేకాకుండా యాభై ఏళ్ళకే పింఛన్ అని చెప్పారు మన సీఎం గారు. ఇక యాభై ఏళ్ళ పింఛన్లకు ఇదైతే వాస్తవమైన మాటే, కానీ ఎప్పటి నుంచి దరఖాస్తు చేసుకోవాలనేది మాత్రం ఇవ్వలేదన్నమాట. ఓన్లీ బీసీ కులాలకు సంబంధించిన వారికి మాత్రమే యాభై ఏళ్ళ పెన్షన్ ఇస్తామన్నారు. ఇక యాభై ఏళ్ళకు వారు కూడా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి దీనికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విధి విధానాలు అయితే విడుదల చేయబోతోంది. ఈ విధి విధానాలు వచ్చిన తర్వాత మరొక వీడియో అయితే మీ ముందుకు రావడం జరుగుతుంది. అప్పటి వరకు కూడా మీరు మన ఛానల్ను చూస్తూనే ఉండండి. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ చూస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, అలాగే షేర్ కూడా చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి సపోర్ట్ చేయండి.